హాయ్ అండి, welcome to Karthika foods. మనం ఈరోజు టేస్టీ టేస్టీ మినపట్టు ఎలా తయారు చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి ఇడ్లీ పిండి వేసేసుకుందామండి. ఈ ఇడ్లీ పిండిలో నేను సాల్ట్ వేయట్లేదు, ఎందుకంటే ముందే వేసుకుంటాం కదా ఇడ్లీకి, అందుకని వేస వేయట్లేదు అనమాట. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ తురుముకుని వేసాను, ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను సన్నగా, తర్వాత కొత్తిమీర ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా అయిపోయింది. ఇంకా మనం నెక్స్ట్ స్టవ్ వెలిగించేసుకుని ప్యాన్ పెట్టేసుకుందాము. పెట్టుకున్న తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ దీంట్లో వేసేసుకోవాలన్నమాట. కొంచెం దోరగా కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం మామూలుగా మిన మినపట్టు మామూలుగా వేసేసుకుంటాం కదా, ఇడ్లీ పిండి ఉంది కదా అని చెప్పేసి, కానీ అప్పుడప్పుడు ఇలాగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని ఇలా దోరగా కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మీరు కావాలంటే క్యాప్సికమ్, టమాటా ఇవన్నీ కూడా కూడా వేసుకోవచ్చు. ఇలా అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఒకదాని తర్వాత ఒకటి రెండు మూడు మినపట్లు వేసేసాను అనమాట. ఈ మినపట్టు ఎప్పుడైనా సరే ఆవకాయతో నంచుకుంటేనే చాలా బాగుంటుందండి. మనకి పచ్చళ్ళు కూడా ఏం అక్కర్లేదు, ఆవకాయతో ఈ మినపట్టు దోరగా కాల్చుకుని నంచుకుంటే అదిరిపోతుందన్నమాట. ఇంతేనండి ఈరోజు నేను చూపించబోయిన మినపట్టు ఎలా ఉందో చెప్పండి. Please like, share and subscribe. చాలా బాగుంటుందండి ఈ మినపట్టు. చూసారా, భలే దోరగా కాలింది. ఇంకా ఆవకాయతో నంచుకుని తినేస్తే అదిరిపోయినట్టే. Thank you for watching.